పవన్ కళ్యాణ్ నిర్మాణాత్మకంగా బాధ్యతాయుతంగా తన పనులు తను చేసుకుపోతూ ఉన్నారు. వాటి గురించి ఎప్పటికప్పుడు ప్రస్తావించుకుంటున్నాం. తాజాగా పవన్ కళ్యాణ్ చొరవతో 77 ఏళ్ల స్వతంత్ర భారతంలో తొలిసారి రొంపల్లి పంచాయతీ పరిధిలోని గూడెం గ్రామస్తులకి కరెంట్ వచ్చింది. కేంద్ర ప్రభుత్వ నిధులు, రాష్ట్ర విద్యుత్ శాఖ సహాయంతో 17 కుటుంబాలు మాత్రమే ఉండేటప్పటికీ ఇప్పటిదాకా కరెంటు వేయలేదు. గిరిశిఖర గ్రామానికి సుమారు 9.6 కిలోమీటర్ల మేర 217 విద్యుత్ స్తంభాలు వేశారు 17 కుటుంబాల కోసం. ఇంతకాలం అంత అక్కడ 17 కుటుంబాలు కలిపి ఈడ్చిపెడితే అంతే 170 రూపాయలు కూడా బిల్లు చేయవు, ఎందుకులే అంటూ ఆగినటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని కంటిన్యూ వాళ్ళని దారికి తీసుకొచ్చి ఇటు కేంద్ర ప్రభుత్వ నిధులతో ఏదైతే గిరిజన ప్రాంతాల్లో మారుమూల ప్రాంతాలకు కరెంట్ ఇవ్వాలన్నటువంటి లెక్కతో ఉన్న నిధుల్ని అక్కడ వినియోగించి ఇప్పుడు అక్కడ కరెంట్ ఇప్పించారు. టోటల్గా 9.6 కిలోమీటర్లు 217 విద్యుత్ స్తంభాలు పాతారు. ఇప్పుడు ఆ ఇళ్లలో మరి కరెంటు వాడాలంటే లైట్లే కావాలి కదా, ప్రతి ఇంటికి 5 బల్బులు, ఓ ఫ్యాన్ కూడా ఏర్పాటు చేయించారు. వాస్తవానికి ఇది ప్రపంచానికి దూరంగా విసిరేసినట్టు అడవిలో ఉండేటటువంటిది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం రొంపల్లి గ్రామంలోని గూడెం అనేటటువంటి గ్రామం. ఆ ప్రజల ఇళ్లలో ఇప్పటిదాకా కరెంట్ లేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్నేళ్ళైనా కూడా పవన్ కళ్యాణ్ గారి నోటీస్కు మొన్న ఈ మధ్యన తీసుకొచ్చారు వాళ్ళు, 5 నెలల క్రితం తీసుకొచ్చారు. వెంటనే అక్కడ పవన్ కళ్యాణ్ స్పందించి అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కరెంట్ ఉండాలంటూ రెగ్యులర్గా ఫాలోఅప్ చేశారు. తాజాగా ఇవాళే ఆ గ్రామంలో ఉన్న 17 ఏళ్లకి విద్యుత్ కనెక్షన్ ఇచ్చారు. కరెక్ట్గా కార్తీక పౌర్ణమి రోజునే బయట వెన్నుల కాంతుల్లో గూడెం ప్రజలు ఇళ్లలో విద్యుత్ కాంతులు వచ్చినాయి. దీంతో అందరూ సంతోషం వ్యక్తం చేస్తూ పవన్ కళ్యాణ్కి అభినందనలు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా సంతోషం వ్యక్తం చేశారు. ఇట్లాగ తను చెయ్యగలిగాను అన్నటువంటి తృప్తి వచ్చిందనమాట. ఇదిగో ఇది మన మీటరు ఇవన్నీ కూడా కనబడుతున్నటువంటిది, ఫ్యాన్లు ఇక్కడ వీళ్ళకి ఇవి కూడా ఇచ్చారనమాట. అంటే గిరిజనులకి మొదటిసారి స్వతంత్ర ఫలాలని పొందినటువంటి సందర్భం అభినందించాలా పవన్ కళ్యాణ్. ఇంత బాధ్యతగా, అంటే మారుమూల అంశాలు పట్టించుకోరు చాలామంది, బట్ పవన్ కళ్యాణ్ అట్లాంటి పట్టించుకుని పనిచేసి సక్సెస్ఫుల్గా చేసినందుకు ఇదిగో కరెంట్ స్తంభాలు ఇట్లాగా అక్కడ ఏర్పాటు చేయడం కూడా నానా తిప్పలన్నమాట. వాటన్నిటి ఏర్పాటు చేయించారు, తద్వారా సక్సెస్ఫుల్గా చేసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ అభినందించాలి, విద్యుత్ శాఖని అభినందించాలి. ఈ విషయంలో ప్రతి ఒక్కళ్ళు బాధ్యతాయుతంగా మెలిగారు.